హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. నేనంటే ఎవరు? వనజాంటి. వనజాంటి కూడా ఉండాలి. ఓకేనా? నా వీడియోలు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో మొదటగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అలాగే లాంగ్ వీడియో చూడండి, ఫుల్ వీడియో చూడండి. లాంగ్ వీడియో అంటే 5 మినిటే ఉండిద్దిలే, విసుక్కోకుండా చూడండి. నేను ఒక మంచి స్టోరీని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నా. ఆ స్టోరీ ఏంటంటే, ఒక అమ్మాయి ఉండిద్ది, ఒక పేద కుటుంబం. అది పేద కుటుంబం అయితే ఆ కుటుంబంలో డ్యూటీకి వెళ్తా వస్తూ ఉన్నప్పుడు ఆ అమ్మాయికి దారిలో ఒక అతను పరిచయం అవుతాడు. పరిచయం అయినప్పుడు ప్రేమిస్తుంది. ప్రేమిస్తే ఇంట్లో వాళ్ళు ఇంటికాడకు కూడా తెచ్చిద్ది. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టపడతారు ఆ బాబుని, ఓకే చేస్తారు. పెళ్లి సంబంధం చేసినాక ఆ బాబు హఠాత్తుగా మరణిస్తాడు. మరణింగల్నే యాక్సిడెంట్లో మరణిస్తాడు. మరణింగల్నే ఇక ఇక తెలిసి ఇంకా బయట సంబంధాలు తెచ్చారు అమ్మా నాన్న. ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు ఆ అమ్మాయికి. భర్త ఇక చనిపోయాడని తెలుసు, కానీ ఇక ఇష్టం ఉండదు. అయినా మంచి సంబంధం తెస్తారు, చేస్తారు. చేస్తే ఆ బాబు ఆ అమ్మాయిని ఢిల్లీ తీసుకొని పోతాడు. భాష రాదు, హిందీ రావాలి. ఢిల్లీలో ఉండాలంటే హిందీ రావాలి. హిందీ రాదు, భర్తతోనే మాట్లాడాలి, లేకపోతే మౌనంగా కూర్చోవాలి. హిందీ రాదు కాబట్టి ఎవరితో మాట్లాడని, గేట్ కాడోళ్ళకి కూడా గేట్ ఖోలో అనటానికి కూడా రాదు కదా. భాష రాని వాళ్ళ పరిస్థితి ఎట్టుండిద్ది? మనం హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఎలా ఉండిద్దో అలా ఉండిద్ది. హఠాత్తుగా తెలుగు మాట్లాడే పిల్లని ఢిల్లీ తీసుకుపోతే అట్టా ఢిల్లీలో పెట్టి డ్యూటీకి వెళ్తూ ఉంటాడు. డ్యూటీకి వెళ్తూ ఉంటాడు కానీ పలకదు, మాట్లాడదు, అయినా సహిస్తూ ఉంటాడు. ఇట్లాగే మళ్ళీ చిన్నోళ్ళు పెద్దోళ్ళు చూస్తారు కదా, చెప్పకూడదు కానీ మనం ఊరకట్ట ఊహించుకోవాలి మీరు కూడా. ఇంకట్టా నేను మాట్లాడను అని చెప్పిద్ది ఒక టైం అప్పుడు చెప్పినప్పుడు. ఎందుకంటే యూట్యూబ్ చూసేవాళ్ళు చిన్నల పెద్దలు చూస్తారు కాబట్టి అర్థం చేసుకోండి మీరు కూడా అని చెప్తున్నా అంతే.
ఏమనుకోబాకండి, పెళ్ళైన వాళ్ళకి ఆ స్టోరీలన్నీ ఆటోమేటిక్గా తెలిసిపోతాయి. అనగానే ఇంకా వాడు డ్యూటీకి వెళ్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు, కానీ పలకరీదు. ఇద్దరు ఎప్పుడు బోరు కొడుతుందని ఒక లెటర్ మీద రాసి పెట్టిద్ది. సండే రోజు సెలవు వచ్చింది కదా, అప్పుడు ఆ లెటర్ చూసుకొని సండే రోజు క్యాంపు లాగా తీసుకెళ్ళి అన్నీ చూపిస్తానికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి తీసుకొని వచ్చేటప్పుడు అన్నీ చూపిస్తున్నా ఒక నవ్వు ఉండదు, ఏముండదు, సరదా ఉండదు, ఒక ఫోటోలు ఉండవు, ఏముండవు. అప్పుడు కూడా ఫోటోగ్రాఫర్లు ఉన్నారు కదా, అయినా దిగదు. ఎంత సీరియస్గానే అన్నీ చుట్టా ఇట్టా చూసుకునేది. మళ్ళీ ఎక్కుంటే ఎక్కిద్ది, ఆ పిల్లోడు మాట్లాడితేనే ఎక్కిద్ది, లేకపోతే మౌనంగా ఉంటా చూసుకుంటూ ఉంటుంది. పోదాం టైం అయింది అంటే సరే అని నడుచుకుంటూ వచ్చింది. ఇంకా ఆ సినిమా చూసినంతసేపు మనకి టెన్షన్ అన్నమాట, ఏమైద్దా ఏమైద్దా అన్నట్టుండిద్ది మనకి. మీకు కానీ ఈ సినిమా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అలాగని ఇంకొక రోజు మళ్ళీ ఆమ్లెట్ వేసిద్ది, మాడిపోయిద్ది, తినకుండా వెళ్ళిపోతాడు. తహతహలాడిపోయిద్ది, తినకుండా వెళ్ళిపోయాడని పాపం మనసు కొట్టుకుంటుంటుంది. ఇంకొక రోజు ఇడ్లీ చేసిద్ది, చట్నీ బాగుండదు, వదిలేసి వెళ్ళిపోతాడు, తినడు, అన్నం పెట్టదు. మళ్ళీ అన్నీ టేబుల్ మీద రెడీగా చేసి పెట్టిద్ది, ఎందుకు వాడైనా వేసుకొని తింటాడని. తింటాడు పెట్టుకొని. బాగాలేని రోజు వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ఇంకా మంచిగా చేయాలని ప్రయత్నించిద్ది, ఇంకా బాగా చేయాలి తింటాడు అని ప్రయత్నిస్తూ ఉండిద్ది. పాపం బాగానే చూడటం అయితే బాగానే చూసిద్ది, కానీ పలకదు, ముట్టుకోనీదు, మాట్లాడదు. అయితే ఒకరోజు మళ్ళీ ఇంకొక కల్లి తీసుకెళ్తాను అని మళ్ళీ తీసుకొని వెళ్తాడు. తీసుకొని వచ్చేటప్పుడు కుక్క పిల్లకి దెబ్బ తగిలిద్ది. వేరే వాళ్ళ కారు కింద పడి కుక్క పిల్లకి దెబ్బ తగిలిద్ది. ఆ కుక్కను తీసుకొని గబగబ డెటాల్ వేసి కడిగి కట్టుకట్టి దగ్గరే పెట్టుకుంటూ ఉంటుంది కుక్క పిల్లని. ఆదరిచ్చిద్ది. ఆదరియంగానే కుక్కను బాగా కట్టుకట్టి మంచిగా చేయంగానే కుక్క దోస్తులాగా అయిపోయింది. కొంచెం కొంచెం హిందీ వస్తూ ఉండిద్ది. వాచ్మాన్ గేట్కే పాస్ ఆయనా అట్లా ఒక్కొక్క మాట మాట్లాడతా కొంచెం కొంచెం హిందీ నేర్చుకొని ఒకసారి తనుకే కడుపులో నొప్పి వచ్చింది. ఆ కడుపులో నొప్పి వచ్చినప్పుడు ప్రాక్టీస్ ఎట్టయినా చేసి వాడిని హాస్పిటల్ తీసుకెళ్దాం ఆతురత, బాగలేక కొట్టుకుంటా ఉంటే కాపాడాలి, భర్తని మనసులో ఉంది కానీ కాపాడాలని, కానీ అది లవ్ చేసి గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా ఈ భర్తకి ఇట్టగా కొట్టుమిట్లాడేటప్పుడు ఇంకా ఆటోమేటిక్గా ప్రేమ కలిగిద్ది. ప్రేమ కలిగి ఆ బాబు మీద ప్రేమించింది. ఆహాహా, మధ్యలో ఇంకోటి ఉందమ్మో, మర్చిపోయే స్టోరీ. డైవర్స్కి వెళ్ళిపోతారు, మధ్యలో డైవర్స్కి వెళ్ళిపోతారు. లాయర్ అమ్మ అనేది, ఏంటి పెళ్ళై 1 మంత్ అయింది, డైవర్స్ ఏంటి అప్పుడే అని అంటది. అనగానే లేదు మేడం మేము తీసుకుంటామంటే, సరే డైవర్స్ సెట్ అయ్యి ఎమ్మటనే ఇవ్వరు, సంవత్సరం అయినా మీరు కలిసి ఉండాలి అన్నందుకు ఇంక సంవత్సరం రోజులకి తిరుగుతూ ఉంటుంది వాళ్ళకి ముందు చక్రం. ఇంకా సంవత్సరం రోజులు లోపు ఈ బాబు మీద ఆటోమేటిక్గా బాగా ప్రేమ కలిగిపోయింది. మాట్లాడగాని ఈ అమ్మాయికే ప్రేమ. తను రోజు చూస్తుంటే అతని మీద ప్రేమ ఉండేది. ఇప్పుడు ఇతను చూస్తుంది కదా రోజు, ఇతని మీద ప్రేమ కలిగిపోయింది. ప్రేమ కలిగిపోయి ఇక ఈ బాబుకి బాగా ప్రాక్టీస్ చేయటం, ఇడ్లీలు వేయటం, దోశలు వేయటం, పూరి చపాతీ రాకపోయినా ఇట్ట కొట్టి కొట్టి మళ్ళీ చేయటం, అట్లా చేసి కష్టపడి ఎట్టయితే వాడు కడుపు నింపాలి అన్నట్టుగా చేసిద్ది. తినేవాడు మంచిగా. ఇంకా డైవర్స్ టైం అయింది. ఇక పాపం ఒక 1 ఇయర్ అయినాక డైవర్స్ ఇస్తామని వాళ్ళు పిలుస్తారు. పిలిచినప్పుడు వీళ్ళు సంవత్సరం అయింది కదా, మళ్ళీ పోయి సంతకాలు పెట్టాలిగా. ఇంకా అప్పుడు దీని మనసు వద్దనిపించిద్ది. కానీ అప్లై చేశారుగా, తీసుకోక తప్పదు కదా అని తీసుకుంటారు. మళ్ళీ గమ్మునుండిద్ది అది. తీసుకుంటాడు. తీసుకొని ఇంకా ఢిల్లీ ఎక్కెత్తానికి అన్నీ రెడీ చేస్తాడు. సామాన్ గేమాన్ అన్నీ, దాని అంటూ ఒక్కటి కూడా గుర్తుండొద్దు వస్తువు అని మర్చిపోకుండా చూస్తే అన్నీ సర్దేసినాక కుక్కపిల్ల ఉండిపోయిద్ది ఆడ. కుక్కపిల్ల బానీదు, ప్రాణంగా అంటూ ఉండిద్ది దీనికోసం. అయినా కానీ మౌనంగా ట్రైన్ ఎక్కేసిద్ది. ట్రైన్ ఎక్కిద్ది, కుక్కపిల్ల కోసం కిందకి దిగిద్ది. ఇక దిగి నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళలేకపోతున్నా, నువ్వు కావాలి నాకని అప్పుడు కౌగిలించుకొని వాటేసుకొని, భర్త అప్పుడు దాకా దానికి మంచిగా తిండి పెడుతుంటాడు, షాపింగ్లకి తీసుకుపోతాడు, చీరలు ఇప్పిస్తాడు, నగలు ఇప్పిస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ మాట్లాడడు. ఆ మాట్లాడతాడు కానీ అది మాట్లాడదు. అగ్రిమెంట్ అనమాట. 1 ఇయర్ ఎడాకుల దాకా మీరు ఇలాగే మెయింటైన్ చేస్తేనే ఇస్తారు. మీరు పలుక్కుంటున్నారు, మంచిగా కలిస్తే కలవండి, కలవలేని పక్షాన మీకు కంపల్సరీగా ఎడాకులు వస్తాయి అనగానే ఇక ఎడాకులు తీసుకున్నా తీసుకోవాలి అని పోయేటప్పటికి ఇంకా సామాన్ అంతా సర్దేసి అక్కడ ఎలాగ షుట్లు స్లిప్పింగ్ ఇంకా నా ఇంట్లో ఎందుకు అన్నట్టుగా అన్నీ సర్దేస్తాడు. కుక్క పిల్ల పోయిద్ది. కుక్క పిల్ల ఏడుతున్నదని ఇక ఇలా సీట్లకి వేరే ట్రైన్ ఎక్కి వెళ్తారు కదా, వేరే ఊర్లు బస్సు ఎక్కి మనం ఎట్ట వెళ్తాం అట్ట వెళ్ళాలి కదా. అట్ట వెళ్ళేటప్పుడు ఇంకా వద్దు నాకు, నువ్వు కావాలి అని గట్టిగా వాటేసుకొని ఏడిసిద్ది. ఏడవంగానే ఇక పురుషుడు కదా కరిగిపోతాడు పాపం. ఇంకా అవన్నీ చెప్పినా చచ్చిపోయాడు కదా లవ్ చేసి, అయినా మనసులో పెట్టుకోలే. అలాగా కానీ ఉంటే ఇప్పుడు పురుషులు ఎంత బాగుండో, ఆ సినిమాలాగా కానీ ఉంటే ఎంత బాగుండో పురుషులు. కానీ కొంతమంది స్త్రీలు కూడా దారుణంగా పురుషుల్ని నేను వార్తల్లో చూస్తున్నా ఫ్రెండ్స్, దారుణంగా చేస్తున్నారు. అట్లా ఎప్పుడు పాలు పడపాకండి. భర్తల్ని 10 కాలాల పాటు కాపాడుకుంటూ ఉండాలి. ఉంటేనే అది అనురాగం, ప్రేమ. అంతేగాని అట్లాగా అసలు ఒక లవ్ అఫైర్లు పెట్టుకొని కాపరాలు సర్వనాశనం చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. అవి అయితే పెట్టుకోవద్దు. పెళ్ళిగాక తలికి ప్రేమించి ఉంటే వాళ్ళనే చేసుకోండి, వీళ్ళని ఎందుకు పాపం ఇబ్బంది పెట్టేది? అట్ట చేసుకొని వృద్ధాగా అట్టటి అగత్యాలు చేసి పురుషులకి ఆ అన్యాయం చేయకండి ఫ్రెండ్స్. నా కోరిక అది. దయచేసి నీకేం మా చదువుతున్నావు, నీకు ముగ్గురు కొడుకులని అనుకున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క అమ్మ మనసుని గాయపరచొద్దు. వాళ్ళ అమ్మ ఎంత బాధపడిద్ది, పిల్లలు ఎంత, అసలు ఇది ఏం పనులు నాకు అర్థం కాలేదు అసలు. అందుకే జైలుకి పంపించాల్సింది అసుంటాటిని. అందుకే ఖచ్చితంగా జైలు కటకటాల వెనక చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళని చూసి వెనకొడుకు సిగ్గు రావట్లా. వీళ్ళు కూడా ఇంకా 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 చేసుకుంటూ పోతున్నారు. అందుకే ఖచ్చితంగా డెఫినెట్గా చిక్కిన వాళ్ళని కారాగార శిక్ష ఎత్తే బుద్ధి వచ్చిద్ది, వాడికి బుద్ధి వచ్చిద్ది, దానికి బుద్ధి వచ్చిద్ది. నా కోరిక అది, నేను కూడా అదే అనుకుంటున్నాను. అట్లాగే చట్టాలేం ఊరుకోవు, చట్టాలు తక్కువ. చట్టాలు ఎంత బాగా కాపరాలు చేసుకోండి అని చెబుతుంటే ఈ చెడిపోయిన ఈ రకంగా చేసి మనుషుల ప్రాణాలు నిలువుందేస్తున్నాయి ఫ్రెండ్స్. అట్లా కానీ మీ ఇరుగు పొరుగును ఎవరన్నా ఉంటే మంచిగా మాటలు చెప్పి కాపరాలు చక్కపెట్టండి ప్లీజ్. అంతేగాని ఎవరిని అకృతంగా చేసిన వాళ్ళని కూడా మీరు క్షమించవద్దు. అకృతంగా చేసిన వాళ్ళని శిక్షించాల్సిందే. గవర్నమెంటు చట్టాలు అవి నిర్దాక్షిణ్యంగా పరిధిలోకి తీసుకుంటేనే మన రాష్ట్రాలు మొత్తం బాగుపడతాయి, సొసైటీ బాగుపడిద్ది. మెయిన్ రాష్ట్రాలు బాగుపడితే సొసైటీ బాగుపడిద్ది. మీరందరూ అసుంటాటికి మంచిగా కృషి చేయండి, అందరం బాగుందాం, అందులో మనం ఉందాం. ఓకేనా ఫ్రెండ్స్? నా మాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?